కోసం తీస్తారు సార్?
మాట్లాడలేను ఇప్పుడు నేను.
అదిగా సార్, మీకు ఆర్డర్స్ వచ్చినాయి అంటే ఏమన్నా వచ్చినాయి ఆర్డర్స్?
కోర్టు ఆర్డర్ ప్రకారంగా చేస్తున్నాను. సీల్ చేయమని చెప్పి గౌరవ కోర్టు ఆర్డర్ ఇచ్చారు, సీల్ చేయమని.
అంటే ఇయ్యాల తీయమని ఇచ్చిందా? ఇయ్యాల తీయమని ఇచ్చిందా? నెల కింద తీయమని ఇచ్చా కదా సార్. నెల కింద తీయమని ఇచ్చింది కదా అంటున్నా సార్, అట్లా అంటున్నా. దానికి 2 నెలలు లేట్ అయింది కదా అంటున్నా. దేవుడు కలకల మరి ఎవరో దేవుడు భగవంతుడు ఎప్పుడో చూస్తాడు కానీ నెల అయితే మమ్మల్ని ఇంత అన్యాయం అయితే
ఆగమని కాలేదు అన్ని ఫుడ్
అన్న మొత్తం 40 బిర్యానీలు అన్ని మొత్తం ఆగమాగము, లోపల ఎన్ని ఎలుకలు ఎన్ని ఏం చచ్చిపోయినాయో. కట్టే బిల్లు కట్టినాక కూడా మమ్మల్ని ఇంత అవస్థ చేసిరంటే ఇది మా భగవంతుడికే తెలియాలి సార్.
ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా చేసి.
ఇది ఇంత అన్యాయం చేసింది. కానీ పైవాడు ఉన్నాడు ఒకటి చూసుకుంటాడు దేవుడు, మనమే అన్ని చేయలేం కానీ పైవాడు మాత్రం చూసుకుంటాడు సార్. కాదు మీరు అత్యంత రండి కదా.
వాయిస్ ఇవ్వండి. కమిషనర్ గారు, ఒక్క వాయిస్ ఇవ్వండి.
గౌరవ కోర్టు ఈరోజు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కావాలా ఆర్డర్స్ ప్రకారంగా నేను.
అంటే మీకు 1 మంత్ కింద ఓపెన్ చేయమని ఇచ్చింది కదా, మరి ఎందుకు చేయలేదు అప్పుడు?